ఏంటిది ఎయిర్పోర్ట్ చూపిస్తుంది అనుకుంటున్నారా? మా వదిన వాళ్ళు ఫస్ట్ టైం అమెరికాకి వెళ్తున్నారు. ఇక చూడండి, లగేజ్తోని వెళ్తున్నాము. చూడండి, లగేజ్ తీసుకొని వెళ్తున్నారు. చూడండి మా వదిన ఇగో రెడీ అయినరు. లగేజ్ ఇక్కడ ఉంది. మా పాప హాయ్ చెప్పండి. చూడండి, మన ఎక్స్చేంజ్ ఎయిర్పోర్ట్కి వచ్చాము. చూడండి ఎంత క్రౌడ్గా ఉందో ఇవాళ. డిస్కషన్ చేసుకుంటున్నారండి. చూడండి, అయ్యో పాన్ కార్డ్తోని మేము మనీ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నామండి డాలర్స్ తీసుకోవడానికి కోసం. చూడండి ఇక్కడ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. క్యాష్ ఫోన్పే చేస్తున్నారు, ఎక్స్చేంజ్తో డాలర్ తీసేసుకుంటున్నారు. చూడండి, $50 తీసుకుంటున్నాం. దానికోసం పేమెంట్ 5300 పే చేయడం జరుగుతుంది.
Sure sir. Bill copy 20, 40.
ఇగో రెడీ అయినరు. చెరొక లగేజ్ అండి.
యూట్యూబ్లో తీస్తున్నావా?
యూట్యూబ్. ఇగో అలా బ్రదర్స్, మా చిన్న వదిన వాళ్ళ అక్కకు బాయ్ చెప్పడానికి వచ్చింది.
హాయ్ చెప్తుంది.
హాయ్ చెప్తాంది. ఇగో
బాయ్ అండి మీకు కూడా. How are you? Bye bye Satvika bye.
మా వదిన బాయ్ చెప్తుంది.
Satvika
ఇక మా అక్క బావ కూడా వాళ్ళ అక్కని సెండ్ ఆఫ్ చేయడానికి వచ్చిండ్రు.
happy journey.
చూడండి, ఇక మా పాప,
ఓ పాప పాప.
మా అన్నయ్య ఫస్ట్ టైం అమెరికాకు పోతున్నాడు వాళ్ళ బిడ్డను కొడుకును కలవడానికి. చూడండి ఎంత ఆనందంగా ఉన్నాడు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పండి. ఇగో మా తను
ఏం కాదు ఉండండి.
చూడండి, ఇద్దరు హ్యాపీగా ఫస్ట్ టైం వెళ్తున్నారు అమెరికాకు. జాగ్రత్తగా చెప్తున్నారు, నడుస్తున్నారు. చిన్ను కూడా వచ్చిండు. లగేజ్ వెళ్తుంది, ఆయన వాళ్ళ లగేజ్ వెళ్తుంది. చూడండి వెళ్తున్నారు ఇద్దరు. బాయ్ చెప్తున్నారండి. బాయ్ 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 వెళ్తున్నారండి. చూడండి చూడండి అక్కడ వెళ్ళిండ్రు చెకింగ్కి. బాయ్ చెప్తుంది.
చేతులు ఎందుకు పట్టుకుంది?